Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. గోదావరిఖని పట్టణంలోని పలు ప్రాంతాల్లో మురుగునీటి కాలువలను శుభ్రం చేయడానికై వాహనాలు వెళ్లడానికి ఆటంకంగా ఉన్న అక్రమ నిర్మాణాలను తొలగించాలని పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్, రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ జె అరుణశ్రీ ఆదేశించారు. రామగుండం నగరపాలక సంస్థ పరిధిలోని వివిధ డివిజన్లలో పలు సమస్యలను మంగళవారం ప్రత్యక్షంగా పరిశీలించారు. ముప్పై రెండవ డివిజన్ ఎల్బీ నగర్లో ఇండ్ల మధ్య ఉన్న పెద్ద కాలువలో పూడిక తొలగించడానికి వాహనం వెళ్లడానికి ఇబ్బంది అవుతున్న దృష్ట్యా అడ్డుగా ఉన్న గోడలను తొలగించాలని పట్టణ ప్రణాళిక విభాగం అధికారులను ఆదేశించారు. పెద్ద పెద్ద కాలువల్లో యంత్రాలతోనే శుభ్రం చేయించాలని అన్నారు. ఇరవై మూడవ డివిజన్లోని అంబేద్కర్ కాలనీలో గుంతలోని మురుగునీటిని సెప్టిక్ ట్యాంక్ క్లీనర్ వాహనం సహాయంతో వెంటనే తొలగించాలని ఆదేశించారు. సమస్య శాశ్వత పరిష్కారం కొరకు తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇరవై రెండవ డివిజన్లో నల్లా పైపులలో ఏర్పడిన లీకేజీని పరిశీలించి వెంటనే మరమ్మతులు చేయాలని ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశించారు. అలాగే పారిశుద్ధ్య నిర్వహణ పటిష్టంగా చేపట్టాలని ఆదేశించారు. నగరపాలక సంస్థ assistant municipal commissioner Rayalingu, E E Raman, sanitary inspector Kumaraswamy, పారిశుద్ధ్య పర్యవేక్షకులు యూసుఫ్, రాజాబాబు, సంపత్, సోమేష్ తదితరులు ఉన్నారు.